ఒక యంగ్ లీడర్, ఒక బ్యాటింగ్ మిషన్, ఇండియాని లీడ్ చేస్తున్నాడు కెప్టెన్ గా శుభ్మన్ గిల్. ఈ ఇంగ్లాండ్ టూర్లో గిల్ చేసిన పర్ఫార్మెన్స్ క్రికెట్ రికార్డ్ బుక్స్ లో ఉంటుంది. ద ఓవెల్లో ఫిఫ్త్ టెస్ట్ లో డే 1లో తన టోటల్ స్కోర్ 737 గా ఉంచుకున్నాడు. 47 ఇయర్స్ రికార్డ్ ని బ్రేక్ చేశాడు. సునీల్ గవాస్కర్ 732 రన్స్ చేశారు 1978లో. ఇప్పుడు ఆ రికార్డ్ బ్రేక్ చేశాడు శుభ్మన్ గిల్. ముందు జరిగిన ఎడ్జ్బాస్టన్ స్టేడియంలో 269 రన్స్ చేశాడు ఒక ఇన్నింగ్స్ లో. అది ఇండివిజువల్ గా హైయెస్ట్ స్కోర్ అయితే, ఇప్పుడు టెస్ట్ సిరీస్ మొత్తంలో హైయెస్ట్ స్కోర్ గా నిలిచాడు. ఈ సిరీస్ మొత్తంలో 4 సెంచరీస్ ఉన్నాయి శుభ్మన్ గిల్ కి. ప్రెజర్ సిచ్యువేషన్ ని కామ్ గా హ్యాండిల్ చేస్తూ టెస్ట్ కెప్టెన్సీ బాధ్యతతో పాటు, టీం బాధ్యతతో పాటు, అలాగే ఇండివిజువల్ స్కోర్స్ ను కూడా పెంచుకుంటూ వెళ్తున్నాడు గిల్. ఈ నాక్ తో India's test captain batting list లో టాప్ ఆర్డర్ లో నిలిచాడు. వరల్డ్ రికార్డ్ ని బ్రేక్ చేయడానికి జస్ట్ 89 రన్స్ వెనకబడి ఉన్నాడు శుభ్మన్ గిల్. కానీ 89 రన్స్ చేస్తే వరల్డ్ రికార్డ్ ను కూడా బద్దలు కొడతాడు ఈ youngster. Test series most runs list లో బ్రాడ్మ్యాన్స్ వరల్డ్ రికార్డులో ఫస్ట్ పొజిషన్ లో ఉన్నాడు 810 రన్స్ తో. జస్ట్ 89 రన్స్ అవేలో ఉన్నాడు శుభ్మన్ గిల్. ఆ 81 రన్స్ కూడా కంప్లీట్ చేసి 811 రన్స్ చేస్తే వరల్డ్ నెంబర్ 1 గా ఉంటాడు ఈ కెప్. మీరేమంటారు? ఈ రికార్డును కూడా బ్రేక్ చేస్తాడంటారా? కామెంట్ సెక్షన్ లో మీ ఒపీనియన్ ని షేర్ చేయడం మర్చిపోకండి.